ఆమె మీ ఇంట్లో తిరుగుతుంది. అది ఎవరు, ఎందుకు తిరుగుతుంది? కుంభ రాశి వారు వెంటనే ఈ రహస్యాన్ని తెలుసుకోండి, లేదంటే జీవితాంతం బాధపడతారు. అసలు కుంభ రాశి వారు ఇంటిలో ఏ వ్యక్తి తిరుగుతున్నారు అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభ రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. కుంభరాశి ఇది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పూర్వభాద్ర నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. అసలు కుంభరాశి వారికి ఇంటిలో ఎవరు తిరుగుతున్నారు, ఎందుకు తిరుగుతున్నారు, అసలు ఆ రహస్యం ఏంటి అనేది తెలుసుకోకపోతే మాత్రం మీరు జీవితాంతం బాధపడతారని చెప్పవచ్చు. ఇవన్నీ తెలుసుకునే కన్నా ముందు అసలు కుంభరాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే గోచార రీత్యా కూడా అయితే కుంభరాశి వారికి చాలా వరకు కూడా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ముందుగా కుంభరాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, వైవాహిక జీవితపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయని చెప్పవచ్చు. అయితే ముందుగా కుంభరాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుంభరాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితంలో అయితే చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందనే చెప్పుకోవచ్చు. అయితే కుంభరాశికి చెందిన వారికి గతంలో నుంచి కూడా ఎవరైతే ఉద్యోగం లేదని బాధపడుతున్నారో వారికి ఉద్యోగ అవకాశాలు అనేవి కూడా చాలా అధిక మొత్తంలో అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. అలాగే పై అధికారుల మద్దతు, సహ ఉద్యోగుల సహకారం కూడా అయితే పూర్తిగా లభించబోతుందనే చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో మీరు చేసేటువంటి ఉద్యోగాల్లో అధిక ఒత్తిడి అనేది ఉండడం వల్ల కొంతవరకు ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారనే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా స్థల మార్పిడి జరగడం కానీ, ప్రమోషన్ అవకాశాలు రావటం కానీ, జీతం పెరగడం కానీ ఇటువంటివన్నీ కూడా అయితే చాలా వరకు మంచి అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో మీరు చేసేటువంటి ఉద్యోగంలో గతంలో నుంచి కూడా ఇబ్బందులు ఎదుర్కొంటూ వస్తున్నట్లయితే ఈ సమయంలో అయితే ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయనే చెప్పుకోవచ్చు. అన్ని విధాలుగాను కూడా ఉద్యోగరీత్యా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఈ కుంభరాశి వారు వీరి యొక్క జీవితంలో చూడబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక కుంభరాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితంలో చాలా లాభదాయకంగా అయితే ఉండబోతుందనే చెప్పుకోవాలి. అయితే గతంలో నుంచి కూడా ఎవరైతే వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవాలనుకుంటూ ఆగిపోతున్నారో వారికి వ్యాపార ఒప్పందాలు కూడా కుదిరేటువంటి అవకాశం అయితే ఉంటుందనే చెప్పుకోవచ్చు.
అన్ని విధాలుగాను కూడా చాలా వరకు మంచి ఫలితాలే అందుకోబోతున్నారని చెప్పాలి. అలాగే ఈ సమయంలో కుదుర్చుకున్న వ్యాపారాల ద్వారా అయితే అధిక లాభాలు అనేవి చూస్తారు. అలాగే గతంలో నుంచి కూడా మీకు మీ యొక్క వ్యాపార భాగస్వామికి మధ్య విభేదాలు కూడా వచ్చేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగానే కనిపిస్తుందని చెప్పుకోవాలి. అయితే ఈ సమయంలో మీరు మీ పాత వ్యాపార భాగస్వామిని కోల్పోయేటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా అయితే కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా అయితే జాగ్రత్తగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్తేనే మీ యొక్క వ్యాపారపరమైన జీవితం చాలా వరకు అనుకూలంగానే ఉంటుందనే చెప్పుకోవాలి. అయితే ఆన్లైన్ వ్యాపారాలు చేసేయడం వారికి కూడా చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో విదేశీ వ్యాపారాలు చేయాలనుకుంటున్న వారికి కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే అందుకోబోతున్నారనే చెప్పుకోవాలి. గతంలో నుంచి ఎవరైతే విదేశీ వ్యాపారాలు చేస్తూ అభివృద్ధి లేదని బాధపడుతూ ఉంటారో వారికి ఈ సమయంలో అభివృద్ధి అనేది కూడా చాలా అధిక మొత్తంలో అయితే కనిపించబోతుంది. అలాగే మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే చాలా వరకు ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. అన్ని విధాలుగాను కూడా చాలా అద్భుతంగా ముందుకు సాగుతుందని చెప్పుకోవాలి. ఇక కుంభరాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన జీవితంలో చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవాలి. అన్ని విధాలుగాను కూడా చాలా మంచి ఫలితాలు అయితే అందిస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఉద్యోగం చేసేవారికి కూడా చాలా వరకు మంచి లాభాలు అయితే ఉంటాయని చెప్పుకోవాలి. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్ అవకాశాల ద్వారా కానీ, లేదా జీతం పెరగడం వల్ల కానీ, లేదా స్థల మార్పిడి వల్ల కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా చాలా లాభాలు అయితే పొందుతున్నారని చెప్పుకోవాలి. అలాగే వ్యాపారాలు చేసేవారికి అయితే ఈ సమయంలో కుదుర్చుకున్నటువంటి కొత్త వ్యాపార ఒప్పందాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అయితే చాలా మంచి ఫలితాలను అందిస్తాయనే చెప్పుకోవచ్చు. అన్ని విధాలుగాను కూడా చాలా మంచి ఫలితాలు అయితే అందుకుంటారనే చెప్పాలి. ఇక కాకపోతే ఎంత డబ్బు వచ్చినప్పటికీ కూడా ఈ కుంభరాశి వారు అధికంగా ఖర్చు చేస్తూ ఉంటారు. వీటి వల్ల అయితే ఎంత డబ్బు వచ్చినా కూడా మీ దగ్గర నిలబడదనే చెప్పుకోవాలి. కాబట్టి అనవసరపు ఖర్చుల్ని తగ్గించుకోగలిగితే మాత్రమే మీ యొక్క ఆర్థిక పరమైన జీవితం చాలా అద్భుతంగా అయితే ఈ సమయంలో ముందుకు సాగబోతుందనే చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుంభరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితంలో చాలా వరకు కూడా అనుకూలంగానే ఉంటుందనే చెప్పుకోవాలి. గతంలో నుంచి కూడా ఎవరైతే కుటుంబ పరంగా ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయనే చెప్పుకోవచ్చు. అయితే మీరు చేసేటువంటి వృత్తిలో అధిక ఒత్తిడి అనేది ఉండడంతో మీరు మీ కుటుంబ సభ్యులతో జీవితాన్ని అయితే సరిగ్గా అనుభవించలేరనే చెప్పాలి. అయితే ఈ మీ అధిక బాధ్యతలు మీకు ఇబ్బందులకు గురి చేస్తాయనే చెప్పుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్తేనే మీ యొక్క కుటుంబపరమైన జీవితం ప్రశాంతవంతంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పుకోవాలి. అన్ని విధాలుగాను కూడా అయితే కుటుంబ పరంగా చాలా అద్భుతంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఇక తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి.
అలాగే ఈ సమయంలో పిల్లల విద్యాభ్యాసం విషయంలో కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమని చెప్పుకోవచ్చు. అన్ని విధాలుగాను కూడా కుటుంబపరమైన జీవితంలో అయితే ఈ కుంభరాశి వారికి చాలా మంచి ఫలితాలు అయితే అందుకోబోతున్నారని చెప్పాలి. ఇక కుంభరాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితాల్లో అయితే కుంభరాశి వారికి చాలా వరకు కూడా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అయితే గతంలో నుంచి ఎవరైతే కుంభరాశి వారు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో వారికి ఈ సమయంలో అయితే మంచి ఫలితాలుగా అయితే ముందుకు సాగుతాయనే చెప్పుకోవాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటూ ఆగిపోతున్నారో వారికి ఈ సమయంలో కుటుంబ ఆమోదన అనేది కూడా చాలా సులభంగానే లభిస్తుందనే చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే వివాహం కావట్లేదని బాధపడుతున్నారో వారికి వివాహ యోగం కూడా అయితే చాలా స్పష్టంగా అయితే ఈ సమయంలో ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తుందనే చెప్పవచ్చు. అన్ని విధాలుగాను కూడా కుంభరాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే అందుకుంటున్నారు. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా ఆమె మీ ఇంట్లోనే తిరుగుతుంది. అది ఎవరు, ఎందుకు తిరుగుతుంది? కుంభరాశి వారు వెంటనే ఈ రహస్యాన్ని తెలుసుకోండి అని చెప్పాం కదా. అయితే ఆ రహస్యం ఏమిటి అంటే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఒక స్త్రీ అయితే ఎప్పుడు వీరి ఇంట్లోనే వీరి వెనకే తిరుగుతూ ఉంటుంది. వీరి జీవితాన్ని ఏ విధంగా నాశనం చేద్దాం అనేది ప్రయత్నిస్తూ ఉంటుంది. కాబట్టి అటువంటి వ్యక్తి ఎవరో తెలుసుకొని వెంటనే ఆ వ్యక్తిని దూరం పెట్టకపోతే మీ యొక్క జీవితం అయితే చాలా వరకు కూడా ఇబ్బందులు పాలయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి అటువంటి వ్యక్తులు ఎవరైతే మీ జీవితంలో ఉంటారో వారికి దూరంగా ఉండడం అయితే చాలా మంచిదిగా చెప్పచ్చు. ఇక అయితే గతంలో నుంచి కూడా మీ ఇంట్లో ఒక స్త్రీ అయితే తిరుగుతూ ఉంటుంది. ఆ స్త్రీ ఎప్పుడూ కూడా మీ యొక్క జీవితం నాశనం చేసేందుకైతే ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంకా ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా కుంభరాశి వారి ఇంటిలో ఈ వ్యక్తి తిరుగుతుందో తెలుసుకున్నారు కదా, ఎందుకు తిరుగుతుంది, ఎవరు తిరుగుతున్నారు అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.